హలో అండి, ఈరోజు వేస్ట్ మెటీరియల్ తోటి హ్యాండ్ బ్యాగ్ తయారు చేయడం ఎలాగో చూద్దాము. మనకి ఏ సైజు హ్యాండ్ బ్యాగ్ కావాలో దానికి తగ్గట్టుగా క్లాత్ తీసుకోవాలన్నమాట. మనకి కావాల్సిన సైజు క్లాత్ ఎలా అంటే మనం ఐడెంటిఫై చేయాలి. హ్యాండ్ బ్యాగ్ కన్నా 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ ఉండాలన్నమాట. అలా క్లాత్ తీసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా స్పాంజ్ అరేంజ్ చేసుకోండి. దాని మీద ఇలాగా స్టిచెస్ వేసేసుకోండి. ఇలా వేసుకోవడం వలన అది ఒక లుక్ చాలా బాగుంటుంది. అలాగే ఇదిగోండి, అలాగే మనకి దగ్గరున్న వేరే వేస్ట్ క్లాత్కి ఇలాగా జిప్ ఒకటి పెట్టేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా తయారు చేసుకోండి. అది ఎంత ఉండాలంటే మనం హ్యాండ్ బ్యాగ్ చేసుకోవడానికి తయారు చేసిన దానికి హాఫ్ ఉండాలన్నమాట. మీకు క్లియర్గా చెప్తున్నా కదండి, డైరెక్షన్ ఇస్తున్నా కదా, అదే విధంగా కుట్టుకొని అలా తయారు చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి. లోపలికి మళ్ళీ ఇలాగా ఒక క్లాత్ వేసా అనమాట. ఆ క్లాత్కి ఈ జిప్పు ఇలా అతికేసాను. అంటే 2 ఇంచెస్ కిందకి అతుక్కోవాలి. అంటే మళ్ళీ పైన మనం స్టిచెస్ వేసినప్పుడు జిప్పు అడ్డు రాకూడదనమాట. అలా అతికేసిన తర్వాత ఈ విధంగా చూడండి వేసేసి అటు ఇటు కుట్టేసి రివర్స్ చేసేసా అనమాట. చూసారు కదా, అది చూడటానికి చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మనము క్లాత్ ఉంచాం కదా, స్పాంజ్ కుట్టలేని క్లాత్, ఆ క్లాత్ని అలా కట్ చేసేసుకోవాలండి. తర్వాత తాళ్ళు కోసం అని చెప్పేసి క్లాత్ తీసుకోవాలి. దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. నెక్స్ట్ అటు ఇటు కుట్లు వేసేసేయండి. ఇదిగోండి, ఈ విధంగా కుట్లు వేసేసిన తర్వాత ఇక్కడ మనం ఈ కిందన కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి అక్కడ కుట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా కుట్లు వేసిన తర్వాత రివర్స్ చేసేసేద్దాం.
చూసారు కదా, ఆల్మోస్ట్ తయారైపోయింది. ఇంకా జిప్పు సెట్ చేసేయడమేనండి. ఈ విధంగా జిప్ సెట్ చేసి అటు ఇటు కుట్టేద్దామండి. ముందు ఈ విధంగాను కుట్టేసిన తర్వాత ఈ తాళ్ళు సెట్ చేయాలండి. తాళ్ళు సెట్ చేసినప్పుడు నేను ఏంటంటే చేశాను, మిషన్ మీద కుట్టలేదు, ఎందుకంటే అది నీట్గా సెట్ అవ్వాలి అక్కడ. అందుకని చెప్పేసి ముందు చేత్తో కుట్టేశాను. చేత్తో కుట్టిన తర్వాత జిప్పు కూడా సెట్ చేసిన తర్వాత మనం కావాలంటే మిషన్ మీద వేసుకోవచ్చండి. చేత్తోటే గట్టిగా కుట్టేసామనుకోండి ఇంకా మిషన్తో పని ఉండదు. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడతాయి మీకు తెలిసిన వాళ్ళకి అనిపిస్తే షేర్ చేయండి. ఎప్పుడు ఇలా కొత్త కొత్త అవన్నీ తయారు చేస్తూ మనం ఇంట్లో ఉన్న మెటీరియల్ తోటేనండి మ్యాక్సిమం మనం ఏమీ కొనక్కర్లేదు. ఇప్పుడు ఈ జిప్పులు ఉన్నాయంటే మన ఇంట్లోనే బట్టలకి వాటికి లేకపోతే చితికిపోయిన బ్యాగులకి ఉంటాయి కదా, అలాంటి వాటితో కుట్టుకోవచ్చు. అలాగే మెటీరియల్స్ ఏవో ఒకటి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటితోటి కుట్టుకోవచ్చు. ఈ స్పాంజ్ కూడానండి నేను ఎప్పుడో బుట్టబొమ్మ చేశాను చూసారా, అప్పుడు తీసుకున్నాను కదా స్పాంజు, ఆ స్పాంజేనండి. ఇంకా చాలా ఉంది, మనకి ఒక్కసారి కొనుక్కుంటే చాలు చాలా వాటికి వచ్చేస్తుంది అనమాట. ఇంకా అవన్నీ వేస్ట్ అవ్వకుండా వేస్ట్గా పడేయకుండా ఇలా ఎన్నో రకాలు తయారు చేసుకోవచ్చు అనమాట వాటితోటి. చూసారు కదా, తాళ్ళు కుట్టాక జిప్పుని ఈ విధంగా లోపలికి పెట్టేసి అటు ఇటు కుట్టేసేయాలన్నమాట. కుట్టేసరికి ఇంకా బ్యాగ్ రెడీ అవుతుంది. అయితే దానికి కొంచెం షో కనిపించడం కోసం అని చెప్పేసి ఒక ఈ బటన్ లాంటిది కుట్టా అనమాట. లోపల జిప్పు తోటి అంతా చాలా బాగుంది కదా, చిన్న షో లుక్ రావడం కోసం అని చెప్పేసి బటన్ పెట్టా అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Follow my channel for healthy and happy life అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.